రాజు వెమిలి కొండ, సూది కొండ, నల్ల బొడ్డూరు కొండలను తవ్వేశాడు. తవ్వేశాడా లేదా? అడవిలో ఉండే వెలుగుబంట్లు ఊర్లోకి వస్తున్నాయి ఇప్పుడు. అవునా కాదా? అవునైతే చేతులు పైకెత్తండి. ఇంకా ఇలాంటి దుర్మార్గుడు మీరు క్షమిస్తామంటారు? అడవుల్లో అడవి జంతువులు ఉండాలి, ఊర్లో మనుషులు ఉండాలి. అడవుల జోలికి మనం పోతే అడవి జంతువులు ఊర్లోకి వస్తాయి. అందుకే ఇలాంటి అప్పల రాజు లాంటి వాడిని అడవికి పంపిస్తే శాశ్వతంగా అడవిలో ఉంటే మనకు సేఫ్టీ ఉంటుంది తమ్ముళ్ళు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో పక్క రెండు వందల పదిహేడు జీవో ద్వారా మత్స్యకారులు పొట్టగొడితే మంత్రి మాట్లాడలా. ఇంకో పక్క రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మత్స్యకారుల సంక్షేమం కోసం ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాం. మత్స్యకారుల కోసం డెబ్బై తొంభై శాతం సబ్సిడీతో వలలు, పడవలు, ఐస్ బాక్సులు, మొబెడ్లు, ఆటోలు, వ్యాన్లు ఇవన్నీ కూడా ఇప్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా అనేక విధాలుగా మత్స్యకారులు ఆదుకున్నాం. మళ్ళీ ఒకటే చెప్తున్నా, మత్స్యకారులకు పూర్వ వైభవం వచ్చేట్టుగా ఆ కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక పక్కన ఈరోజు ఈ పనులు చేస్తూనే ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మహేంద్ర తనయ ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మాది. నాలుగు వందల ఎనభై కోట్లు కేటాయించాం, పక్కన పెట్టారు, మళ్ళా చేస్తాం. వంశధార బాహుదా అనుసంధానాన్ని పూర్తి చేసి సమస్య పరిష్ నీటి సమస్య పరిష్కారం చేస్తాం. నా లెక్క ప్రకారం ఈ ప్రాజెక్ట్ పూర్తయితే కిడ్నీ సమస్య కూడా కొంతవరకు పరిష్కారం అవుతుంది నా ఆలోచన. ఈ రెండు కూడా ఇంటర్లింక్ ఉన్నాయో లేదో కూడా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే నీళ్లు కిందికి వెళ్తున్నాయో ఫ్లోరైడ్ కంటెంట్ పెరిగిపోయి అక్కడి నుంచి ఆ నీళ్లు తాగినప్పుడు సమస్యలు కూడా వస్తాయనేది ఒక ఆలోచన ఉంది. నేను ఆ రోజు ఆలోచించాను, తప్పకుండా అలాంటి సమస్య పరిష్కారం కావాలంటే నీళ్లు రావాలి. అదే సమయంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ ద్వారా నీళ్లు వస్తే కొంతవరకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మీరు తినే తిండి కూడా ఏదైతే తింటామో ఇక్కడ పంటలు వస్తాయో దానిపైన కూడా రీసెర్చ్ చేయడం. అల్టిమేట్ గా నేను ఒకటే ఆలోచిస్తున్నా, కిడ్నీ సమస్యలు లేకుండా ఉద్యా ఉద్యానవనాన్ని ఏ విధంగా కాపాడాలనో కాపాడే బాధ్యత తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
వంశధార కాలువలకు సిమెంట్ లైనింగ్ వేయాలి, అది కూడా చేపిస్తాం. పలాస ఆర్ఓబి పనులు పూర్తి చేసి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది, ఇది కూడా చేస్తాం. శ్రీకాకుళానికి ఐటీడీఏ ఏర్పాట్ల పైన మీరందరూ అడుగుతున్నారు. ఐటీడీఏ పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం, తప్పకుండా పెడతాం. ఇదే కాకుండా ఇంకో పక్క పలాసలో ఉన్న రైతు బజార్ ప్రభుత్వం మూసేసింది, కొన్ని దిక్కల తాకట్టు పెట్టేసింది. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళా ఈ రైతు బజార్లో పెట్టింది నేనే పెట్టాను, ఇప్పుడు కాదు సమైక్య ఆంధ్రప్రదేశ్లో. రైతు బజార్ ఉద్దేశం కూడా రైతు పండించిన పంటలు నేరుగా రైతు బజారు తీసుకొచ్చి నేరుగా అమ్ముకునే సౌకర్యం ఏర్పాటు చేశాం. ఈ ఊర్లో పండిన పంట సర్ప్లస్ ఉంటే అది కూడా ప్రొక్యూర్ చేసి రాష్ట్రంలో ఉండే అన్ని రైతు బజార్లు అమ్మాలనేది ప్రధానమైన ఉద్దేశం చేశాం. ఇప్పుడు అది కూడా మానేశారు. మళ్ళా ఏం చేయాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏదైతే kidney research and development centre ఇది రావాల్సిన అవసరం ఉంది, డెఫినెట్ గా పెడతాం. పెట్టి దీని మీద పరిశోధన చేసి ఏదైతే కిడ్నీ సమస్యలున్నాయో దీనికి శాశ్వత పరిష్కార మార్గం కూడా చూస్తాం. Defence academy, skill development centre, I S I ఆసుపత్రి, అదే మరి కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏదైతే ఇప్పుడే అచ్చెన్న రామానాయుడు గారు చెప్పారు, రామ్మోహన్ నాయుడు చెప్పాడు, అది కూడా చేస్తాం. పంతొమ్మిది వందల యాభై టిడ్కో ఇళ్లున్నాయి, వస్తానే చేసే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇవన్నీ చేసి మళ్లీ పలాసకు పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మాది. నేను ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, శిరీషాన్ని గెలిపిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడికక్కడ డాన్స్ చేసే డాన్స్ మాస్టర్లు మనకొద్దు, డ్రామా యాక్టర్లు మనకొద్దు, ప్రజలకు నిజాయితీగా పనిచేసే వ్యక్తులు కావాలి. తమ్ముళ్ళు నన్ను కూడా విమర్శిస్తాడు అంటే నేను.